అందరికీ నమస్కారం. పప్పుచారు సాంబారుల్లో నంచుకోవడానికి చేసుకునే చల్లమిరపకాయల్ని మజ్జిగలో ఊరబెట్టే పని లేకుండా ఈజీగా ఎంతో రుచిగా సంవత్సరం పాటు నిల్వ ఉండేలా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం మరీ లావుగా ఉన్నవి లేదా బాగా సన్నగా ఉన్నవి కాకుండా ఇలా మీడియం సైజులో ఉండే మిరపకాయల్ని ఎంచుకోవాలి. ఇవి తొక్క మందంగా ఉండడం మాత్రమే కాకుండా కారం మరీ ఎక్కువ లేకుండా సరిగ్గా ఉంటాయి. వీటిని చక్కగా కడిగి తొడుమల చివరిలో కొద్దిగా కట్ చేసి మొదలు నుండి చివరి వరకు నిలువుగా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ కాయలకి కారం సరిపడిగానే ఉంటుంది కాబట్టి లోపల గింజల్ని తీయాల్సిన అవసరం లేదు. వీటిని పక్కన పెట్టుకుని మిక్సీ జార్లో ఒక కప్పు వరకు వాము, పావు కప్పు జీలకర్ర, అరకప్పు ధనియాలు వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. మిరపకాయల్ని నూనెలో వేయించుకుంటాం కాబట్టి ఈ మసాలాల్ని వేయించాల్సిన అవసరం లేకుండా పచ్చివి మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న కిలో మిరపకాయలకి ఈ మసాలా సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు దీనిలో నుండి ఒక స్పూను పొడిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్లేట్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పొడి వేసి ఒక స్పూను ఉప్పు, ఒక పెద్ద సైజు నిమ్మకాయని గింజలు లేకుండా రసం పిండి వేసుకోవాలి. తర్వాత పెరుగుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పేస్ట్లా రెడీ చేసుకోవాలి. ఇందులో పులుపు కోసం నిమ్మరసం వేసాం కాబట్టి పెరుగు మరీ పుల్లటిది కాకుండా వేసుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఈ పేస్ట్ని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు పులుపు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. మిరపకాయలు ఎండిన తర్వాత టేస్ట్ ఏమీ అడ్జస్ట్ చేయలేం కాబట్టి ఈ పేస్ట్లోనే అన్నీ సరిగ్గా సరిపోయాయో లేదో చూసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని ప్రతి మిరపకాయలోనూ లోపలి వరకు స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత వీటిపైన ఒక స్పూను ఉప్పు చల్లి ముందుగా తీసి పెట్టుకున్న మసాలా పొడి కూడా చల్లి అన్నిటికీ బాగా పట్టించాలి. ఇలా పైన తొక్కకి కూడా ఉప్పు మసాలా పట్టిస్తే చక్కగా ఊరుతాయి. మసాలా ఊడిపోకుండా జాగ్రత్తగా కలిపిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక గ్లాస్ బౌల్లో కానీ లేదా స్టీల్ గిన్నెలో కానీ వేసి మూత పెట్టి ఒక రోజంతా వదిలేయాలి. అయితే మధ్యలో 2 సార్లు వీటిని మసాలా ఊడిపోకుండా గిన్నెని పైకి కిందకి కదపాలి. ఒక రోజు తర్వాత చక్కగా నాని ఇవి కొద్దిగా మెత్తబడతాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లో విడివిడిగా వేసి మంచి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇలా అన్ని మిరపకాయలు తీసేసిన తర్వాత వీటిలో ఊరి అడుగున మిగిలిపోయిన ఈ నీళ్లను పారబోసేయాలి. ఇలా విడివిడిగా ఎండలో పెట్టిన తర్వాత 4 రోజులకి ఇలా పూర్తిగా ఎండి గలగలలాడే సౌండ్ వస్తూ ఉంటాయి. వీటిని గాలి తగలని డబ్బాలో సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చు.
అయితే మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఎండలో పెట్టుకుంటూ ఉండాలి. అంత టైం లేని వాళ్ళు ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని వేయించడం కోసం కడాయిలో ఇవి మునిగేంత నూనె పెట్టుకుని నూనె కొంచెం కాగిన తర్వాత వీటిని వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కంటిన్యూస్గా కలుపుతూ వేయించాలి. అయితే ఇవి ఎక్కువ మంట మీద వేయించినా, నూనె బాగా కాగిన తర్వాత వేసినా ఇవి లోపలి వరకు వేగకముందే నల్లగా అయిపోతాయి. కాబట్టి వేయించేటప్పుడు కాస్త జాగ్రత్తగా వేయించుకోవాలి. ఎన్ని తిన్నా కడుపులో మంట రాకుండా, వాము వేయడం వల్ల అరుగుదలకి ఇబ్బంది లేకుండా పుల్లగా కారంగా ఎంతో రుచిగా ఉండే ఈ చల్లమిరపకాయలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.